ఈరోజు ముఖ్యంగా మరి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, బ్రిడ్జ్ నుండి దేవాలయం వరకు ఎనభై ఫీట్ల రోడ్డు వెడల్పు, మరి ఇండ్లు డిస్మాంట్లింగ్ పురస్కరించుకొని మరి స్థానికంగా ఉన్న గౌరవ శాసనసభ్యులు పదే పదే మంచి అయితేనేమో నేను చేసినా, లేకపోతేనేమో పాత పాత కాలంలో పనిలో జరిగిందని చెప్పడం జరుగుతూ ఉంది. వారి కళ్ళు ఉండి కూడా చూడలేని పరిస్థితుల్లో వారు ఉన్నారంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా పది గత పది సంవత్సరాలు ఏ అభివృద్ధి కూడా చెందలేదు అని పదే పదే వారు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు. చిరస్థాన శిర మన వేములవాడ ప్రజల ఆకాంక్షను నేనే నెరవేరుస్తున్నా అని ఓ ఓ పక్కన చెప్తుంటే ఈ రోడ్ వైండింగ్ విషయంలో, ఇంకో పక్క మరి నిర్వసితులు ఎప్పుడైతే బాధితులు ఎప్పుడైతే పోతున్నారో వారికి ఏం చెప్తున్నారంటే పాత గవర్నమెంట్లో ఉన్న జీవో ప్రకారమే నేను ముందడి కొనసాగుతున్నా అని వారికి చెప్పడం జరుగుతుంది. ముందుగా మీరు ఒకటి దృఢంగా నిర్ణయించుకోవాలి. ఒకటి, ఇది మీరు చేస్తున్నారా లేదా పాత జీవో ప్రకారము మరి సిక్స్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఐదు కోట్ల రూపాయలతోని నిర్వసి మన ఏదైతే బాధితులరో వాళ్ళకు వాళ్ళందరినీ ఒప్పించి మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లో రోడ్డు వెడల్పు సేకరణ చేసి మరి వారికి ఇవ్వాలి అనే ఒక ప్రతిపాదనతో వారు అంగీకరించడం జరిగింది. దానికి భిన్నంగా ఇవాళ బాధితులకు గజానికి ఎంత ఇస్తున్నారు అనే విషయం ఎవరికి తెలియదు. అసలు వారి వారి దుకాణాలు కానీ గృహాలు కానీ దాని ఎస్టిమేట్ ఎంత ఉన్నదనేది కూడా వారికి తెలియదు. అక్టోబర్ ఇరవై నాలుగు పదహారు అక్టోబర్ ఇరవై నాలుగులో ఇక్కడ మున్సిపాలిటీలో are RDO గారి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పిలిచి మరి ఎప్పుడైతే మీటింగ్ పెట్టినరో అందులో బత్తి పోచమ్మ ఏకరమో భూసేకరణలో అప్పుడున్న ఎమ్మెల్యే గారు ముప్పై వేల రూపాయలకు గజమిచ్చి తద్వారా దాని తర్వాత మరి అక్కడ వారికి డబ్బులు ఇచ్చి వారిని మెప్పించి ఒప్పించి మీరు కట్టే మరి మళ్ళీ ఏదైనా మన వాణిజ్య సదుపాయం సముదాయంలో మీకు కూడా మళ్ళీ ప్రియారిటీ ఇచ్చి అలాట్మెంట్ చేస్తామని చెప్పి ఒప్పించి వారికి ఒక రెండు నెలలు మూడు నెలల టైం ఇచ్చి వారిని వెకేట్ చేయడం జరిగింది. అందరం కూడా సంతోషంగా పోయి ఏ ఒక్క కోర్టు కేసు కూడా కాకుండా అదే కాకుండా ముప్పై ఎకరాలు ఏక్ ఫసల్ ఒక్క పంట వచ్చే ఈ చెరువు ఆయకట్టు మీద ఉన్న భూములకు మరి కనీ విని ఎరగని రీతిలో తొంభై లక్షల రూపాయలు వెచ్చించి ముప్పై ఎకరాలు సేకరించి ఎకరానికి ముప్పై తొమ్మిది లక్షలు తొంభై లక్షలు ఇచ్చి మరి భూమి వాల్యూ కన్నా ఎక్కువ వాళ్ళని సాటిస్ఫాక్షన్ ముప్పై ఎకరాలు సేకరించడం జరిగింది. ఇది గౌరవ శాసనసభ్యులకు కనిపిస్తలేదా అని మీ ద్వారా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ మీరు ఈ పదిహేను అక్టోబర్ ఇరవై నాలుగు జరిగిన ఈ మీటింగ్లో ఆర్డీఓ గారి సమక్షంలో వీళ్ళందరికీ కూడా ముప్పై వేల రూపాయలు మేము ఇస్తాము గజానికి అని చెప్పడము, దాని తర్వాత ఇవాళ మరి వారి వారికి ఎస్టిమేట్ చేసి డబ్బులు ఇస్తా అని చెప్పడం జరిగింది. దానికోసం ముప్పై ఐదు కోట్లు మరి అప్పుడు మేము తీసుకొచ్చడం జరిగింది. ఇవాళ ఎవరైతే బాధితులు ఉన్నారో ఆర్డీఓ ఆఫీస్ పోతే ఆర్డీఓ కలుస్తలేరు, కలెక్టర్ దగ్గర పోతే కలెక్టర్ ఆయన కలుపు అంటున్నారు, ఆ ఆర్డీఓ గారు ఎక్కడ కూర్చుంటారు ఎవరికి అర్థమైతలేదు. అసలు మాకు డబ్బులు రాకుండా మా పరిస్థితి ఏంటి అంటే ముందనేది అటురా ఇటురా అని అక్కడికి వచ్చే వరకు ఏదో పరదేశంతో యుద్ధం అయితే ఏదైతే పరిస్థితి ఉంటుందో ఆ విధంగా ఒక మూడు వందల మందో నాలుగు వందల పోలీసులు తీసుకొచ్చి పొద్దుగా ఆరు గంటలకే తీసుకొచ్చి కూలగొట్టడం మొదలు పెడుతుంది. ఈ చర్యను మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని ఎన్నుకున్న ఈ ప్రాంతంలో మీరు బాధ్యత నిర్వహించవలసి ఉంటే వారందరిని పిలిచి మరి వారికి వారికి ఒప్పించి ఎవరికి ఎంత వస్తున్నది, ఎవరికి బిల్డింగ్ పోతే పక్కా బిల్డింగా కచ్చా బిల్డింగా లేకపోతే ఏ పరిస్థితులు ఉంది వారికి చేసి ఉంటే బాగుంటుండే, వారికి మీరు ఒక్కరోజు కూడా టైం ఇచ్చి వారిని మెప్పించే పరిస్థితిలో ప్రక్రియలో మీరు చేయలేదు. మీరు ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేగా మీరు పూర్తిగా విఫలమైనని మీకు చెప్తా ఉన్నాను. ఇలా ఒక్కొక్కలేదు ఒక కథ, కన్నీటి బాధ వాళ్ళు వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు మాకు ఒక్కరోజు టైం ఏంటి అంటే కూడా వారు ఇయ్యలేని పరిస్థితి. మరి బద్దిపోచంలో ఇట్లే మా ఆఫీసర్లు చేసినప్పుడు అప్పుడున్న శాసనసభ్యులు చెప్పారు చాలా స్పష్టంగా, ఒక నెల రెండు నెలలు టైం ఇవ్వండి వాళ్ళకు అని చెప్పి తర్వాత వాళ్ళు పిలిచి ఇక మీరు ఖాళీ అంటే రెండు నెలలు టైం ఇచ్చినా చెప్పారు. ఇవాళ పదిహేను రోజుల నోటీస్ ఇచ్చి పదిహేను రోజులు అయిపోయిన పదహారు రోజులు ఉదయం ఏదో ఎమర్జెన్సీ అయిపోయినట్టు హైడ్రా గూలగొట్టినట్టు. మరి మేము అట్లా ఎప్పుడు చేయలేదు. మీ భాషలో ఇదే అభివృద్ధి అంటే ఊరు నిండా మాయే మరి ఫౌండేషన్ స్టోన్లు ఉంటుండే. మీకు అభివృద్ధి మీ భాగంలో మీ భాషలో అభివృద్ధి అంటే ఫౌండేషన్ స్టోనే అభివృద్ధి అంటే మరి నిజంగా కూడా వాస్తవం చెప్పాలి. మీరు ఒక్కసారి మొన్ననే అప్పటి గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో మరి మెయిన్ బ్రిడ్జ్ రెండో బ్రిడ్జ్ అయిపోయింది, మూడో బ్రిడ్జ్లో సగం అయింది. మరి వివిధ కారణాల వల్ల ఆగిపోయినట్టయితే మీరు కలెక్టర్ గారు పోయి కొబ్బరికాయ కొట్టి ఇవాళకి నెలలో రెండు నెలలు అయింది. మరి ఇప్పటి వరకు ఏ పని కూడా మొదలు కాలే. నేను అనుకుంటే ఇంకొక నాలుగు ఐదు నెలలు కూడా ఏ పని కూడా మొదలు కాదు.
మీరేదో కారణాలు చెప్తా ఉన్నారు, పని మొదలు పెడదామంటే ఆ పక్క ఈ పక్క ఇండ్ల వాళ్ళు వచ్చి ఆపుతున్నారని, ఇదంతా బోగస్ ముచ్చట్లు. ఎందుకంటే ఆ పక్క ఈ పక్క ఇండ్లు ఉన్నప్పుడే రెండు రెండు స్పాన్లు ఆల్రెడీ అయినాయి. మీరు పని చేయాలంటే తప్పకుండా చేయగలుగుతున్నారు, కానీ మీకు మీ ఉద్దేశం అంతా నా పేరు ఉండాలి, ఏదో అభివృద్ధి చేసినా అని చెప్పుకునే ప్రక్రియలో మీరు ముందున్నారు తప్పితే వాస్తవంగా పని గ్రౌండ్ చేస్తున్నారు. పదహారవ ఆర్థిక సంఘం నిధులు వచ్చినా కూడా కేంద్ర గవర్నమెంట్ అది కూడా మీ గవర్నమెంట్ మీరు తెచ్చిన నిధుల్లాగా ఏదో చెప్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి మీరు ఏం చేస్తున్నారు. ఇవాళ మీరు చేయబోయే దేవస్థాన అభివృద్ధిలో నాలుగు ఎకరాలను తీసుకుని అభివృద్ధి చేస్తా అంటే ఈ నాలుగు ఎకరాలు సేకరించింది మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లోనా కాదా? మేము సేకరించకపోతే ఇలా మీరు అభివృద్ధి చేస్తుండ్రా? మీరు అన్నదానం సత్రం కడతా అన్న స్థలం కూడా ఇలా ఆ ముప్పై ఎకరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ సేకరించింది. ఇది మీరు నిజంగా చెప్పి మీరు ఒప్పుకున్న ఒప్పుకోకున్న ప్రజలందరూ కూడా గమనిస్తారు. మీరు ఒక్కసారి ఆలోచించిన అవసరం ఉంది. మరే వేములవాడ అభివృద్ధి మీరు చేస్తారని ఇప్పుడు చెప్పినాము మేము. అప్పుడున్న పరిస్థితిలో వేములవాడ ఎట్లా ఉండే, వేములవాడ ఎట్లా చేయబోతున్నామని మరి గెస్ట్ హౌస్ ఇక్కడ ఉన్న గెస్ట్ హౌస్ ఈ ఆఫీస్ దగ్గర బాజప్తా చిత్రపటాలు పెట్టి మేము చేస్తూ ఉంటే ఇలా మీరు మీ ప్లాన్స్ని ఎందుకు డిస్ప్లే చేస్తలేరు? దీనిలో దాగి ఉన్న సీక్రెట్ ఏంది, దీనిలో మీ దీని వెనుక ఉన్న మతలబ్ ఏంటి అని మీ ద్వారా మేము మళ్ళీ ఒక్కసారి మేము మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇలా ఒక్కసారి ఒకసారి మీరు అపోజిషన్ ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి. అలా వీటీడీ ద్వారా అభివృద్ధి చేస్తా అంటే మీరు ప్రొటెక్ట్ చేసిండ్రా లేదా, ధర్నాలు చేసిండ్రా? ఏరియా హాస్పిటల్ ఉందో అదే అది కట్టే ముందు కూడా మీరు ఇక్కడ కట్టొద్దని ప్రొటెక్ట్ చేసింది వాస్తవమా కాదా అని మీ ద్వారా నేను వారు ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఇవాళ పోయి అదే హాస్పిటల్లో పోయి నేను చాలా చేస్తున్నాం, హాస్పిటల్ ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం అంటే ఇవాళ చెప్పింది చేసింది మేము, మీరు అడ్డుకున్నది మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు ఇవాళ పోయి అదే హాస్పిటల్ పోయి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒక్కసారి హాస్పిటల్ ఎట్లా నిర్వహిస్తున్నారో ఒక్కసారి మీరు చూడాలి. మీరు మొన్ననే మేము గోశాల పోయి ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తే ఇవాళ మీ ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిచి మేము యాభై ఎకరాలు అంటే ఇవాళ వంద ఎకరాలు వేములవాడ కానీ యాదగిరిగుట్ట కానీ హైదరాబాద్లో కానీ గోశాలకు ప్రియారిటీ అని ఒక కమిటీ వేసింది. ఇలా బీఆర్ఎస్ పార్టీ మరి ఆలోచించిన బిల్డ్ చేసిన ప్రజలతోనా కాదా అని ఉంటున్నాను.
ఇప్పటికైనా ఆ కమిటీ కమిటీలాగా ఆగకుండా ఈ ప్రాంతంలో వంద ఎకరాలు సేకరించి మరి ఈ గోవులు చచ్చిపోకుండా చూడవలసిన బాధ్యత మీది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము నిన్న ఈరోజు కలిసి మళ్ళా కూడా ఎనిమిది కోడలు చచ్చిపోయినాయని నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది వాస్తవమా కాదా? మరి మీరు ఇచ్చిన ఐదారు వందల కోడల తర్వాత కూడా ఎందుకు చస్తున్నాయంటే కేవలం మీరు తిండి పెట్టలేక, నీళ్లు పెట్టలేక, పోషించలేక స్టార్వేషన్ వస్తున్నాయని మళ్ళొక్కసారి మీరు దీని మీద దృష్టి పెట్టండి. కేవలం పబ్లిసిటీ మీద కాదని మీ ద్వారా వారు చెల్లిస్తున్నాను. మరి మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటంటే నంది కమాన్ నంది కమాన్ నుండి తిప్పాపూర్ వరకు వేసిన రోడ్డు అభివృద్ధి చేసింది కాదా? సెంట్రల్ లైటింగ్ పెట్టింది కాదా? ఇవాళ కోరుట్ల బస్ స్టాండ్ నుండి కోనేపల్లి వరకు రోడ్డు వైండింగ్ చేసింది కరెక్టా కాదా? ఇలా మరి సాయి రక్ష జంక్షన్ నుండి మరి మన శాతరేశ్పల్లి వరకు రోడ్డు వెడల్పు చేసింది వాస్తవం కాదు. దీనికి ఎనభై ఎనిమిది ఏళ్ళు కోట్లు కాలేదా? సెంట్రల్ లైటింగ్ ఇవన్నీ డెవలప్మెంట్స్ ఐదు కోట్లు పెట్టి చేయలేదా? ఇలా దేవాలయానికి చెరువు పక్కకు జరిపి సంకపల్లికెళ్ళి మరి వాటర్ లైన్ తీసుకొచ్చి నిరంతరంగా ఈ చెరువులో నీళ్లు ఉండవలసింది ఉండాలని మరి చెరువు నింపు ఎప్పుడు కూడా ఉండే పరిస్థితి తీసుకొచ్చి పదిహేను కోట్లు పెట్టి మేము మరి పైప్ లైన్ వేసుకొచ్చింది వాస్తవం కాదు. ఇది దేవస్థాన అభివృద్ధిలో భాగం కాదా? ఇదే కాకుండా ఇలా ధర్మగుండంలో శుద్ధి శుద్ధి నీళ్ళ శుద్ధమైన నీళ్లు ఉండాలని ఐదు కోట్లు పెట్టి ఇవాళ మిషన్ భగీరథ నీళ్లు తెచ్చింది వాస్తవా కాదా? ఆలోచించాలి. ఏదున్నా పది సంవత్సరాల్లో ఏం కాలేదు ఏం కాలేదంటే కళ్ళు కళ్ళు ఉండి కూడా ఏదో పబ్లిసిటీ కోసం మీరు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. అందుకని మరి ఇవాళ సంవత్సరం నరైంది మీరు వచ్చి కోరుట్ల బస్ స్టాండ్ తెలంగాణ చౌక్ వరకు సంవత్సరం నరలో మరి మీరు రెండు కోట్ల రెండున్నర కోట్లు పెట్టి సైడ్ డ్రైన్లు కట్టిందని ఆ రోడ్డు కూడా వేసుడు చేతనైతలేదా మీతోని? అడుగుతాను. ముప్పై వేల రూపాయలకు గజం మీరు ఇస్తానది దయచేసి వారికి ఇప్పియండి. వారు ఏ ఇల్లు ఉన్నదో వారికి ఎంత అవుతుందో చెప్పండి. ఈడ పోతే ఐదు లక్షలు వస్తున్నాయి, పక్కకు పోతే లక్షలు లక్ష యాభై వేలు వస్తున్నాయి, వాళ్ళకే తెలియదు ఎట్లా వస్తున్నాయి. అందుకని ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకోబడ్డ గౌరవ శాసనసభ్యులు గారు ఆది శ్రీనివాస్ గారు, మీ బాధ్యత, వాళ్ళందరూ ఓట్లేసారు, మీ బాధ్యత. మీరు వాళ్ళను పిలిచి మీటింగ్ పెట్టి అధికారుల ద్వారా న్యాయం చేయాలి అని బీఆర్ఎస్ పార్టీ మరి ద్వారా మీ అందరు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎవరికైతే ఇండ్లు పోయినాయో లేదా ఇది పోయినాయో వాళ్ళ ఫర్నిచర్ ఉన్న ఫర్నిచర్ కూడా మరి ఒక రోజు టైం ఏంటంటే కూడా ఇవ్వకుండా గులగొట్టి ఫర్నిచర్ కూడా ధ్వంసం చేసే ఈ మరి కార్యక్రమాన్ని మరి మీరు ఎందుకు మీ అసమర్థ వల్ల జరుగుతుందా? అసలు అధికారుల మీద మీకు ఎటువంటి అజమాయిషి లేదా? మీకు ఇంట్రెస్ట్ లేదా ప్రజలపైన? అందుకని దయచేసి పేద ప్రజలు, వ్యాపారస్తులు చాలా మంది ఇండ్లున్నాయి, వాళ్ళందరినీ కూడా పిలుచుకొని వారికి తగు న్యాయం చేయాలని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.